Stand here, take great.
వాడికి అర్థం కావట్లేదా?
ఇప్పుడు మనోడు బాగా చదువుకున్నారనుకోండి, బాగా చదువుకున్నారు, రెండు ఆప్షన్స్ ఉంటాయిరా. చదువుకుంటే అది కేవలం చదువే కాదు, so many ways are there to become a great person. చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు చాలా ఉంటాయి. చదువుతో పాటు చాలా రకాలైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కొంతమంది చదువులో వెనకబడవచ్చు, కానీ మిగతా కార్యక్రమాల్లో ముందుంటాయి కదా. సో ఇప్పుడున్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టంలో కేవలం చదువే కాదు, దీంతో పాటు మనకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది కావాలి. అరే ఒక చిన్న బాయ్స్ ఎస్పెషల్లీ మా గర్ల్స్ బాగా సైలెంట్గా వినండి, మీకు చాలా అవసరం ఇది. మీరు బాయ్స్ వినండి రా. ఇప్పుడు కాదు, ఒక 5-6 సంవత్సరాల తర్వాత ఊహించుకోండి, మీకు జాబ్ వచ్చిన తర్వాత ఎటు కూడా the last మీ అబ్బా ఎవడో చెప్పాడు రాడు మ్యారేజ్ అంట, ఓకే మ్యారేజ్ అయిన తర్వాత వచ్చినటువంటి వాళ్ళు కనుక సక్రమంగా పాపం సాంప్రదాయ సావిత్రి టైప్లో ఉన్నారనుకోండి, ఓకే వెళ్ళండి కూడా. లేకపోతే సూర్యకాంతం లాంటి వాళ్ళు వచ్చారనుకోండి, మీకు ఉండిద్ది. కాబట్టి బేసికల్గా బాయ్స్ నేర్చుకోవాల్సింది వంట చేయటం. Yes or no? So ఇప్పుడు వంట అనేటటువంటి చాలా ఎసెన్షియల్, చాలా అవసరం కదా. ఇప్పుడు ప్రస్తుతం మనవాడికి ఒక టాస్క్ ఇచ్చారు 9th class వాళ్ళు. ఏంట్రా అంటే పులిహోర తర్వాత మీరు కలుపుదు కానీ నాయన, ఇప్పుడు ముందు టీ తయారు చేయడం ఎలా చెప్తాడు వీడు. Say the recipe of tea. ఒక టీని తయారు చేయాలంటే ఏ ఏ పదార్థాలు కావాలి, ఏ విధముగా మనం ఆ యొక్క టీని బాగా తయారు చేయొచ్చు. కాఫీ ఇస్తే బాగుండేది, అరకు కాఫీ చాలా ఈజీగా ఉండేది, టేస్టీగా కూడా. ఇప్పుడు టీ, ఇర్ఫాన్ టీ చదువుకోకపోతే రేపు చాలా ఉపయోగపడుతుంది. టీ స్టాల్ చేసేవాళ్ళు రోజుకి దాదాపు 40 నెలకి 50 లక్షల రూపాయలు సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా.
యా.
ఇప్పుడు మనోడు అద్భుతమైనటువంటి టీ పెడతాడు, ఎలా పెడతాడో చూడండి, చెప్పురా.
సో విత్ అరే ఫస్ట్ ఏమేమి పదార్థాలు టీ తయారు చేయడానికి కావాలో చెప్పి అది ఏ విధంగా నువ్వు తయారు చేస్తావు అనేది మోనో యాక్షన్ ద్వారా చూపించురా. పర్ఫార్మెన్స్ మామూలుగా ఉండకూడదు. అదే.
మనం రేపు పెళ్ళైన తర్వాత వైఫ్ మనకి ఇవ్వాలి కానీ మంచి వైఫ్ అయితే ఏం కాదు.
అదే.
అంటే మనం ఇవ్వాలంటే మనం తయారు చేయాలి కాబట్టి మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు టీ తయారు చేయాలంటే మనకి పాలు, టీ పొడి, పంచదార, కొంచెం ప్రేమ ఉంటే సరిపోతుంది. కొంచెం ప్రేమ చూపిస్తే ఎలాగిచ్చినా కానీ తాగుతారు. కాబట్టి మనం ప్రేమతో ఇద్దాం.
నీళ్లు పోయవా? నీళ్లు పోయావా?
ప్రేమిస్తున్నాం కదా సార్, సరిపోతుంది.
అబ్బా, ఏం చేశాడు?
మనం ఫస్ట్గా మన మ్యారేజ్ తర్వాత వైఫ్కి,
మన మ్యారేజ్ కదా, నీ మ్యారేజ్. మేము ఆల్రెడీ అయిపోయింది, జీవితం సగం అయిపోయింది.
నా మ్యారేజ్ తర్వాత నేను నా వైఫ్కి మొత్తం నేనే చూసుకుంటా.
అది. అవును,
నాకు వంట కూడా వచ్చండి. ఇప్పుడు టీ చూసుకుందాం మనం.
వంట కూడా వచ్చంట, రెజ్యూమ్లో పెట్టు.
ఇప్పుడు ఫస్ట్గా కొంచెం వాటర్ తీసుకోండి గిన్నెలో. తర్వాత
ఇందాక వద్దన్నావు, ప్రేమ వస్తానన్నావు, వాటర్ ఎందుకు?
సార్ కొంచెం నీళ్ళు కూడా వేయాలి, మరీ ఎక్కువ ప్రేమ అయిపోతే కొంచెం బాగోదు. ఎక్కువ ప్రేమ ఉంటే ఏం కాదు. కాబట్టి ఫస్ట్గా మనం వాటర్ తీసుకుందాం. తర్వాత టీ పొడి వేసి కొంచెం ప్రేమతో వేడి చేసి టీ పొడిని వేసి ఇంకొంచెం ప్రేమతో చేసి పాలు పోసేసి తిప్పేసి మంచిగా వేడిగా మన వైఫ్కి
మన వైపు కాదు, నీ వైపు, నీ వైపు. అయ్యా స్టవ్ పెట్టవా? వీటన్నిటికి మూలమైంది స్టవ్ ఏది, పొయ్యి ఏది? ఓహో, ఆల్మోస్ట్ ఆల్ ఆమె పెట్టేసిద్ది మంట, వీడికి అవసరం లేదు.
ఇప్పుడు మంచిగా ప్రేమతో గ్లాసులో టీ పోసి వైఫ్కి ప్రశాంతంగా తీసుకెళ్ళిస్తే వైఫ్ ప్రశాంతంగా తీసుకొని ప్రేమతో తాగుతుంది.
పంచదార పోయవా?
రైట్.
పంచదార పోయవా?
ప్రేమ పోసాం కదా సార్, సరిపోతుంది.
మొహం మీద కొట్టింది.
ప్రేమ ఉంది కదా సార్, సరిపోతుంది.
ప్రతిదీ ప్రేమ అయితే పంచదార ఎదురా
ప్రేమతో ఏదైనా సాధ్యమవుతుంది సార్.
స్టవ్. ఓహో,
సరే సరే
పాపం వీళ్ళ వైఫ్ ఏమన్నా షుగర్ పేషెంట్ ఏమో, ఎక్స్క్యూజ్ చేసుకున్నాను.
సరే, పంచదార కూడా వేయాలి కాబట్టి మరీ ప్రేమ కష్టం.
మేము ఒప్పుకోవట్లా, షుగర్ పేషెంట్ అంటే యాక్సెప్ట్ చేయట్లే, ఇప్పుడే పంచదార వేద్దాం అంటున్నాడు.
హెల్దీ వైఫే సార్, ఏం కాదు.
అది
ఇప్పుడు పంచదార కూడా వేసేసి మంచిగా టీ తయారు చేసేసి వైఫ్కి ఇస్తే మన
జీవితం జీవితం.
నా వైఫ్ నేను హ్యాపీగా ఉంటాం. ఇలా ప్రేమతో కూడిన బంధం చాలా గట్టిగా నిలబడుతుంది. ప్రేమతో కూడిన టీ కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇంతకీ ఎలా తయారు చేయాలి?
యాక్షన్.